నమస్తే అండి, నేను Balaji Ayyappa cars కరుణాకర్ మాట్లాడుతున్నా. ఈరోజు మీ ముందుకు 2017 WRV vehicle తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి ఢిల్లీ వెహికల్ అండి. ఢిల్లీ నుంచి ఈరోజు తీసుకురావడం జరిగింది. బండి సూపర్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. దీనికి sunroof ఉంది. ఈ బండి వెహికల్ మొత్తం చూపిస్తానండి. దీనికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. అలాగే బండి దీనికి వచ్చేసి 100% సీట్ కవర్స్ ఉన్నాయండి. ఒక్కసారి మొత్తం వెహికల్ మొత్తం చూపించిన తర్వాత ఫైనల్లో మీకు రేట్ చెప్తానండి. ఒక్కసారి వెహికల్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఢిల్లీ వెహికల్ అండి ఇది, WRV. బండి ఎక్సలెంట్ సూపర్గా ఉంది. sunroof ఉంది, చూసుకోవచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ లైట్గా ఇక్కడ చిన్న టచ్ అప్ అయింది అంతే, వేరే ఎలాంటి టచ్ ఏం లేవు. చూడొచ్చు, అలాయ్ వీల్స్, సీల్ టైర్ అండి. టైర్స్ మొత్తం సీల్ టైర్లు. చూడొచ్చు ఫ్రెండ్స్, లోపల చూసుకోవచ్చు, టోటల్ చూసుకోవచ్చు అండి. Push button, inbuilt music system అండి. చాలా నీట్గా ఉంది, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి 6 గేర్ బాక్స్ ఉంటుంది, 6 గేర్లు ఉంటాయి దీనికి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుందండి. పుష్ బటన్ వెహికల్ ఇది. దీని రీడింగ్ కూడా చూపిస్తాను మీకు, చూడొచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్. ఒక్క నిమిషం, ఎంత జరిగిందండి చూడొచ్చు ఫ్రెండ్స్. వెహికల్ మొత్తం చూసుకోవచ్చు. బండి మాత్రం చాలా నీట్గా అంటే చాలా నీట్గా ఉంది. ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇది sunroof అండి. చూడొచ్చండి, ఇక sunroof ఇది చూసారా, sunroof అండి, చూసుకోవచ్చు వెహికల్ అంతా. Sunroof vehicle
అదే మరి లేకపోతే కానీ ఇవాళ డీల్ కడితే ఇవాళ ఫస్ట్ అయిపో రేపు అంటారు. ఇన్స్పెక్టర్ రాలేదు. రాలే రెండు బండి నువ్వు అమౌంట్ కొడతా అంటాను, డీల్ తీసుకుంటా అంటాను.
చూడొచ్చు ఫ్రెండ్స్. డోర్ చూసుకోవచ్చు, నీట్గా ఉంది, ఏం మారలే. డోర్ చూసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏం లేదు, సూపర్గా ఉంది. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు అండి, సీల్ టైర్ ఉంది, అలాయ్ వీల్. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు అండి, సూపర్గా ఉంది. సీట్ కవర్ చూడండి, 100% సీట్ కవర్స్ ఉన్నాయి. చాలా నీట్గా ఉంది, సూపర్గా ఉంది బండి మాత్రం. టోటల్ లోపల చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ సూపర్గా ఉంది. WRV VX చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఎలాంటి గీతలు కానీ స్క్రాచెస్ కానీ ఏం లేదు. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయండి. Alloy wheel, diesel vehicle. ఈ డోర్ కూడా మారలేదు. క్లియర్ చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సూపర్గా అంటే సూపర్గా ఉంది వెహికల్ మాత్రం, చాలా నీట్గా ఉంది, సూపర్గా ఉంది. రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది. ఇది వచ్చేసి ఫ్రంట్ టైర్. నాలుగిటి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. సూపర్ కండిషన్లో ఉంది బండి మాత్రం, సూపర్గా ఉంది. రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందండి. రీడింగ్ వచ్చేసి చెప్తానండి మీకు. ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసి కదా, సూపర్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి 2017 మోడల్. దీని రేట్ వచ్చేసి 6,70,000 మాత్రమే చెప్తున్నాము. రేట్ మీద బార్గెనింగ్ ఉంది. అది తెలంగాణలో రిజిస్ట్రేషన్ చేసిస్తాము. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే ఆ రేట్ వేరే ఉంటుందండి. అది మీరు వెహికల్ మొత్తం టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాత, వెహికల్ మొత్తం చూసుకున్న తర్వాత మేము ఆ రేట్ చెప్పడం జరుగుతుందండి. మీకు వెహికల్ నచ్చింది, ఓకే అనుకుంటే మాత్రం ఆ రేట్ చెప్తామండి మేము. మీరు ఒకసారి వచ్చి వెహికల్ మొత్తం చెక్ చేసుకోండి. దీని రీడింగ్ కూడా లక్ష, దీని రేట్ లక్ష లోపే ఉందండి. 90,000 మాత్రమే ఉంది. మీకు వీడియోలో చూపిస్తామంటే చూపించలేదు. లక్ష లోపు 90,000 మాత్రమే ఉంది రీడింగ్. సూపర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి మాత్రం. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, దీనికి రూఫ్ వేసి sunroof ఉందండి. సూపర్గా ఉంది బండి మాత్రం, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, హన్మకొండ అండి. కాకతీయ యూనివర్సిటీ నుంచి కాజీపేట వెళ్ళే రూట్లో టీవీ టవర్ ఉంటే టీవీ టవర్కి ఎదురుగా మా బాలాజీ కార్స్ ఉంటుంది ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఇస్తున్నాము. మీకు ఏమైనా డౌట్ ఉంటే మా నెంబర్స్ కాల్ చేయండి. మా నెంబర్స్ కాల్ చేస్తే మీకు వెహికల్ గురించి ఏమైనా అర్థం కాకుండా కూడా చెప్పడం జరుగుతుంది. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వెహికల్స్ ఏదున్నా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay, thank you friends.